నాడు మాకు ఒక 29th June morning ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్లీ ఇట్లా ఫ్లైఓవర్ కింద ఒక డెడ్ బాడీ పడి ఉందని. ఇమీడియట్లీ మేము రష్ అయినాము. అది చూస్తే కొద్దిగా చిన్ మీద అట్లా బ్లీడింగ్ ఇంజూరీస్ ఉండి, త్రోట్ కూడా కొద్దిగా కలర్ చేంజ్ ఉంది, బాడీకి ఇక్కడ బ్లాక్ ఉండే, కొద్దిగా తల మీద ఫోర్ హెడ్ మీద కూడా ఇంజూరీస్ ఉండే. ఇమీడియట్లీ మా క్లూస్ టీమ్ని అట్లనే మా సీనియర్ ఆఫీసర్స్ చెప్తే వాళ్ళు ఇమీడియట్లీ రష్ అయినారు. అక్కడ ఉన్న సీన్ నుంచి ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసినాము. ఒక క్రైమ్ వెపన్, ఒక స్టిక్, అలాగే బాడీని చూస్తే అది ఐడెంటిఫై చేయలేదు ఎవరు. ఇమీడియట్లీ ఉస్మానియాకి మేము షిఫ్ట్ చేసినాము. మధ్యాహ్నము వాళ్ళకు తెలిసింది, ఒకరు చెప్పి ఇతను ఇస్మాయిల్ షేక్ టైలర్ అని చెప్పారు. సో ఇమీడియట్లీ వాళ్ళ ఫ్యామిలీని పిలిపించామన్నమాట. వచ్చే వరకు ఈవినింగ్ కొద్దిగా లేట్ అయింది. ఫ్యామిలీ వచ్చినాక దాని తర్వాత ఆమె కంప్లైంట్తోని మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మా టీమ్స్ అన్ని కూడా డిస్పాచ్ అయింది. మా సీనియర్ ఆఫీసర్ జావిద్ సారు, మళ్ళీ మా మేడము వీళ్ళందరూ కూడా డైరెక్షన్స్ ఇచ్చారు. దాని అకార్డింగ్లీ టీమ్స్ అన్ని డిప్యూట్ చేశాము. ఆ సీసీటీవీ ఫుటేజెస్లో మాకు కొద్దిగా క్లూస్ వచ్చినాయి. ఒక 4 మెంబర్స్ ఇట్లా బిలాల్ నగర్లో తాగిండే, ఇతను ఇస్మాయిల్ షేక్ కూడా అక్కడ కూడా తాగిండని వెంటనే వాళ్ళని కూడా లిఫ్ట్ చేసుకున్నాము. తర్వాత సీసీటీవీ ఫుటేజెస్లో ఇతను ఎవరైతే ఉన్నారో మోసిన్తో ఈ ఇస్మాయిల్ షేక్ వెళ్ళడం చూసినాము. బహదూర్పుర ఎక్స్ రోడ్స్ నుంచి టువర్డ్స్ పురానాపూల్ సైడ్ వెళ్ళారు. ఈవినింగ్ 6:30 టైంలో వెళ్ళారు. తర్వాత రిటర్న్ ఒక 7:30 టైంలో రిటర్న్ వచ్చారు ఇద్దరు. తర్వాత బహదూర్పుర చౌరస్తాకు 8 o'clock తర్వాత ఇది సింగిల్గా కనిపించారు అన్నమాట. మోసిన్ షేక్ సింగిల్గా కనిపించారు. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ అక్యూజ్ని పట్టుకున్న తర్వాత ఇంటర్గేషన్ చేసినాము. అక్యూజ్ కొద్దిగా ముందు మిస్గైడ్ చేశారు. దాని తర్వాత టాస్క్ ఫోర్స్ మళ్ళీ మేమందరం కూడా కన్ఫ్రంటేషన్ చేయించినాము. ఆ కన్ఫ్రంటేషన్లో అక్యూజ్ కన్ఫెస్ చేసిండు. అట్లనే అతను ఇంతకుముందు ప్రీవియస్ గ్రడ్జెస్ కొట్లాట, చిన్న పైసల విషయంలో చిన్న కొట్లాట జరిగింది. దాంతో మధ్య మధ్యలో అతను గొంతు మోసిన్ అనే అతను కట్టెతోని కొట్టి గొంతు నులిమి చంపాడు.
ఈ మోసిన్పై మన ప్రీవియస్ కేసులు ఉన్నాయా?
మోసిన్ పైన ఇంతవరకు ఆయన కుక్కు వృత్తి దాంట్లో రామనాథ్పుర దగ్గర ఉంటుంది. అతని మీద ఎలాంటి కేసెస్ లేవు. అతను
ఈ హత్యకి కారణం మెయిన్ ఏముంది సార్?
మెయిన్ తాగిన హెవీ డ్రింక్ చేసిన కారణం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ పైస చిన్న విషయంలో కొద్దిగా పైసలు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యండి ముందు. సెకండ్ టైం కూడా ఇతను మళ్ళీ ఇక్కడ కూర్చొని సిగరెట్ తాగుకుంటా ఉన్నప్పుడు కూడా మళ్ళీ అడిగితే అతను కొద్దిగా అక్కడ గొడవ జరిగింది. ఇద్దరు కొట్లాడుకున్నారు. వాళ్ళ మోసం చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అతను కూడా ఇతను కొట్టినాడు అని చెప్పారు. సో ఇతను తాగిన మైకం ఉండే కాబట్టి ఎక్కువ రిసీవ్ చేయలేకపోయిండు అతన్ని. ఈయన కొద్దిగా అతను ఇస్మాయిల్ షేక్ కన్నా మోసిన్ కొద్దిగా హెవీ, కొద్దిగా బిల్ట్ ఉంటాడు కాబట్టి అతన్ని ఓవర్ పవర్ చేసి అతన్ని చంపడం జరిగింది.
వీళ్ళిద్దరు ఫ్రెండ్సా ఎవరు సార్?
ఇద్దరు ఫ్రెండ్స్ అండి. తాగడం అంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏం కాదు. వేరైతే ఇతను ఒక రీసెంట్లీ పరిచయం, ఒక వారం 2 వారంలో ఇలా డ్రింకింగ్ ఫ్రెండ్స్ అన్నమాట.